Hi friends, welcome to telugu muchatlu channel. ఈ మధ్యకాలంలో విడాకుల వార్తలు ఎక్కువైపోయాయి. ముఖ్యంగా సినీ టీవీ ఇండస్ట్రీలో అయితే తరచుగా విడాకుల వార్తలు వింటూనే ఉన్నాం. తాజాగా ప్రముఖ బుల్లితెర నటి అయిన శిరీష తన భర్తతో విడిపోయినట్లుగా ప్రకటించి షాక్ ఇచ్చింది. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. కంట్రోల్ చేయలేని పరిస్థితుల వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ఆమె ఇన్స్టాగ్రామ్లో ఓ ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసింది. ఇక ఆ పోస్ట్లో, శ్రేయోభిలాషులు, అభిమానులకు నా పర్సనల్ విషయం పంచుకోవాలనుకుంటున్నాను. నా భర్త నవీన్తో నేను విడాకులు తీసుకున్నాను. భరించలేని, కంట్రోల్ చేయలేని పరిస్థితుల కారణంగానే మేము వేరు వేరు దారులు ఎంచుకున్నాం. ఇలాంటి సమయంలో మీ అందరి మద్దతు మాకు చాలా అవసరం. దయచేసి మాపై విమర్శలు చేయకండి. అది మాత్రమే మేము కోరుకుంటున్నాము. నవీన్పై ఇప్పటికీ నాకు గౌరవం ఉంది. ఒక సెలబ్రిటీగా ఉన్నాను కనుకే ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. మీ సపోర్ట్కి చాలా thanks అంటూ సీరియల్ నటి శిరీష ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది. ఇక నటి శిరీష తెలంగాణ సిరిసిల్లకి చెందిన ఈమె తెలుగులో ఎన్నో హిట్ సీరియల్స్లో నటించింది. మొగలి రేకులు సీరియల్లో సింధు పాత్రలో ఆమె యాక్ట్ చేసింది. ఆ తర్వాత స్వాతి చినుకులు, రాములమ్మ, మనసు మమత నాతిచరామి, కాంచనగంగా, చెల్లెలి కాపురం ఇలా ఎన్నో సీరియల్స్లో ఆమె హీరోయిన్గా నటించింది. ఇక నటి శిరీషకు ఇద్దరు అక్కలున్నారు, రజిత, సౌజన్య. వీరు కూడా సీరియల్ యాక్టర్స్ కావడం విశేషం. కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ చారుశీల పాత్రలో సౌజన్య నటించింది. ఇక శిరీష విషయానికి వస్తే ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్లో తనకి నచ్చిన వీడియోలు పోస్ట్ చేస్తూ బాగా బిజీగా ఉంది. విడాకుల పోస్ట్ షేర్ చేయడంతో నటి శిరీషపై పలువురు అభిమానులు, సినీ సెలబ్రిటీస్ ఆమెకు ధైర్యం చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. మరి నటి శిరీష విడాకుల విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి ఫ్రెండ్స్. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.